రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు ఐకమత్యంతో పనిచేయాలని ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ సూచించారు. జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్లగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన సుమారు ఎనభై మంది కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరారు. కాంగ్రెస్ నాయకులు శీలం కృష్ణంరాజు ఆధ్వర్యంలో కార్యకర్తలకు వైఎస్ఆర్సీపీ చింతలపూడి ఇన్ఛార్జి విజయరాజు, జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీలతో కలిసి ఎంపీ శ్రీధర్ కండవాలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు ఆకర్షితులై వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. రానున్న ఎన్నికల్లో పార్టీ శ్రేణులంతా ఐకమత్యంతో ఉంటూ పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పామర్రు నియోజకవర్గ కన్వీనర్ మండవల్లి విజయసారథి, యువజన విభాగం జిల్లా అధ్యక్షులు పడమటి గిరిబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. రాజు చివరి నిద్రలేశాడు. రాజుతో నాకు అనుబంధం ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది నుంచి. ఆ తర్వాత వాళ్ళ బావ నాకు అత్యంత మిత్రుడు, ఉంగుటూరు నియోజకవర్గం భారీ నాయకుడు. అయినా సరే ఇంత లేటుగా తీసుకొస్తున్నాడు. వీళ్ళకి పూలదండలు కాదు, పనిష్మెంట్ ఇవ్వాలి. సభ్యులు లాంటి వాళ్ళు. చాలా సంతోషం. ఈ అదృష్టం విజయరాజు గారి కన్నా దక్కిందని నేను ఆనందిస్తున్నాను. తప్పకుండా ఈ రోజు నుంచి పార్టీలో అందరం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు. మన జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని, మన ప్రజల్ని ఒక మంచి దారిన పెట్టారు. అది చూసి మీరందరూ మంచి మమకారంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేరారని నేను భావిస్తున్నాను. తప్పకుండా ఊర్లో కొన్ని అభ్యంతరాలు, గొడవలు అలాంటి అలాంటివి ఉండవచ్చు. కానీ మీ అందరికి మాటిస్తున్నాను, నాకు అందరూ కావాల్సిన వాళ్లే. అందరం కూడా ఒకే కుటుంబంలాగా ముందుకు సాగుదాం. తప్పనిసరిగా సాగే సాగడానికి ఉన్న సంప్రదాయం సృష్టించి మనం ముందుకెళ్దామని మీ అందరితో మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పుట్లగట్లగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి మన ఎంపీ గారు శ్రీధర్ గారి సమక్షంలో, అలాగే చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త అయిన నా సమక్షంలో కూడా మన కృష్ణరాజు గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వటం అనేది చాలా ఆనందదాయకం. ఆయన తన ముఖ్య అనుచరులందరితో కూడా కలిపి మన పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయనకి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మరి ఆయన ఆయన టీం అందరూ కలిసి కష్టపడి మన పార్టీని విజయపదం వైపు నడిపించాలని ఇక్కడ అఖండ మెజార్టీతో మరి ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గం వైఎస్సీ వైఎస్ఆర్సీపీని పార్లమెంట్ అభ్యర్థిని, అసెంబ్లీ అభ్యర్థిని ఇద్దరిని మంచి మెజారిటీతో గెలిపించాలని కోరి ప్రార్థన చేస్తున్నాను.
శ్రీరామ్ గారిని జాయిన్ చేసుకోవడానికి వచ్చిన మన యువ ఎంపీ, మన అందరి ప్రీతం నాయకులు కోటగిరి శ్రీధర్రావు గారికి, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి విజయబాబు విజయరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కగా ఇంక ఎలక్షన్ టూ మంత్స్ ఉంది. శ్రీధర్ గారు విజయరాజు గారిని మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించడం జరిగింది. ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. మీ గ్రామం నుంచి మూడు బూతులు ఉన్నట్టున్నాయి. మూడు బూతుల నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీ తీసుకురావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.